హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి గుత్తి వంకాయ పులుసు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కనుక వేడి వేడి అన్నంలోకి కానీ, చపాతీలకు కానీ, రొట్టెలకు కానీ చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మసాలాకు కావాల్సినటి పల్లీలు, కొబ్బరి, చెక్క, లవంగా, ఒక ఇలాచి, కొంచెం అల్లం, ఎల్లిపాయ, తెల్లగడ్డ, ఈ విధంగా అన్ని పల్లీలు కూడా వేయించి ఈ విధంగా మసాలాకు అనేది ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత తర్వాత వచ్చేసి మిక్సీ జార్లో వచ్చేసి చెక్క, లవంగా, ఒక ఇలాచి వేసేసాను. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా మనం పల్లీలతో పాటు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే కనుక మనకు మసాలా గ్రేవీ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొబ్బరి మెత్తగా మెదిగిపోయిన తర్వాత ఎల్లిపాయలు, అల్లం ముక్కలు వేసేసుకుంటే కనుక మెత్తగా అనేది మెదిగిపోతాయి. ఆ తర్వాత వచ్చేసి పల్లీలు కూడా వేసేసాను. ఒక 5-6 పిచ్చలు చింతపండు కూడా వేసేసుకుంటున్నాను. చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలి. ఈ విధంగా చింతపండు వేసిన తర్వాత మనకు సరిపడే కారం కూడా వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైనా కానీ కారం వేసుకోండి. ధనియాల పొడి, పసుపు, ఉప్పు వేసేసి ఈ విధంగా మసాలా అనేది బాగా గట్టిగా అనేది పట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి వంకాయలు కూడా ఈ విధంగా కట్ చేసిన తర్వాత కడిగి ఈ విధంగా ఒకసారి బట్టి రెండుసార్లు మంచిగా కడిగేసిన తర్వాత ఈ విధంగా వంకాయలకు తొటాం అనేది తీసేసి నాలుగు నాలుగు పీసులుగా కట్ చేసేస్తున్నాను. ఆ విధంగా కాట్లు పెట్టుకుంటే కనుక మనకు వంకాయకు అనేది మసాలా అనేది మంచిగా పట్టేస్తుంది అనమాట. ఈ విధంగా అన్ని మొత్తం వంకాయలకు అనేది ఈ విధంగా ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత మసాలా అనేది పెడతాను. మనం గుత్తి వంకాయకి కానీ, మసాలా వంకాయ కర్రీకి కానీ, వంకాయ పులుసు కూరకు కానీ ఈ విధంగా మనం వంకాయను అనేది ఈ విధంగా కట్ చేసేసుకుంటే కనుక మసాలా అనేది మంచిగా పడుతుంది. మనకు గ్రేవీ కూడా మంచిగా పడుతుంది కాబట్టి వంకాయ తినేదానికి కూడా టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మసాలా పట్టుకొచ్చినది మసాలా అనేది వంకాయలో పెట్టేస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం వంకాయలు అనేది పెట్టేసుకోవాలి.
చూడండి, వంకాయలు అనేది మసాలా పెట్టినాక ఏ విధంగా ఉన్నాయో. <laughs> ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ మసాలా కూడా పెట్టేస్తున్నాను మిగిలిన వంకాయలకు కూడా. ఈ విధంగా నిదానంగా నీట్గా చూపిస్తున్నా కాబట్టి వీడియో లెంత్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎక్కడ చూసే ముందు ఎక్కడ క్లిప్స్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా ఈ విధంగా చేసుకుంటే కనుక మంచిగా పిల్లల కానించి పెద్దల వరకు మంచిగా తినేస్తారనమాట. కర్రీ కూడా మంచిగా మనం కుక్కర్లో వేయకుండా గ్యాస్ మీదనే ఈ విధంగా ఉడకబెట్టేసుకుంటే కనుక పులుసు కానీ మసాలా వంకాయ కర్రీ కానీ చాలా మంచిగా ఉంటుందన్నమాట. అదే మనకు అడాబడా టైం లేనప్పుడు కుక్కర్లో వేస్తే కనుక వంకాయ అనేది పీస్ పీస్ అనేది వెళ్ళిపోతుందన్నమాట. ఈ విధంగా మనం కుక్కర్లో లేకుండా మనం స్టీల్ గిన్నెలో గ్యాస్ మీద కర్రీ అనేది చేసేసుకుంటే కనుక చాలా మంచిగా ఉంటుందన్నమాట. నేను ఒక సైడు ఫోన్ మాట్లాడుతూ ఈ విధంగా వంకాయకి అనేది మసాలా అనేది పెట్టేస్తున్నాను అన్నమాట. ఊరికి వెళ్ళకముందు తీసిన వీడియో మసాలా వంకాయ పులుసు కర్రీ. అప్పుడు ఎండలు వేడి ఉండడం వల్ల మొత్తం అంతా చెమటలు అనేది కమ్మేస్తూ ఉండేవి. ఈ విధంగానే మా ఆయన వాళ్ళ ఫ్రెండు వాళ్ళ వైఫ్ వచ్చేసి ఊరికి వెళ్దామా అని అడుగుతూ ఈ విధంగా నేను వంకాయ కర్రీ చేస్తూ వంకాయకు మసాలా పెట్టుకుంటూ ఈ విధంగా ఫోన్ అనేది మాట్లాడేస్తున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం వంకాయలు అనేది మసాలా అనేది పెట్టేశాను అనమాట. ఈ విధంగా చేసుకోండి, చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక తినేదానికి కూడా మంచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ, రాగి సంగట్లకు కానీ, రొట్టెలకు కానీ, చపాతీలకు కానీ, మనం కలర్ రైస్ చేసినప్పుడు కానీ ఈ విధంగా గుత్తొంకాయ కర్రీ చేసుకున్నా కానీ మనకు కలుపుకోనికి మంచిగా ఉంటుంది, తినేకి కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మొత్తం వంకాయలకు అనేది పెట్టేశాను అనమాట. లాస్ట్ వంకాయ ఉంటే ఈ విధంగా మనం వంకాయను కట్ చేసుకునేటప్పుడు దాంట్లో పురుగులు కూడా ఉంటాయి కొన్ని వంకాయలలో, చూసి కట్ చేసుకొని ఈ విధంగా మసాలా పెట్టుకుంటే కనుక మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మొత్తం అన్ని వంకాయలన్నీ మసాలా పెట్టేసాను అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకు మిగిలిన మసాలా కూడా కొన్ని వాటర్ వేసి వంకాయ బాగా మంచిగా వేగిన తర్వాత ఆ వాటర్లో కలిపేసి వంకాయ కర్రీలో వేసేసుకుంటే కనుక మనకు మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు కొంచెం వంకాయకు పెట్టిన తర్వాత కొంచెం గ్రేవీ అనేది మనకు మసాలా అనేది మిగులుతుంది. ఈ విధంగా వాటర్ వేసేసి చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ దగ్గరికి అయితే వెళ్దాం అన్నమాట. ఈ విధంగా మొత్తం మసాలా అంతా పెట్టేసాను. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ఒక స్టీల్ది గిన్నె అయితే పెట్టేశాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ మీద ఇప్పుడు వెలిగించేసి గిన్నె పెట్టేసి ఆ తర్వాత వచ్చేసి మనం కోపు సరిపడే ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసిన తర్వాత మనకు ఆయిల్ బాగా మంచిగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఆవాలు అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేస్తున్నాను అన్నమాట. చెమటలు పట్టడంతో జుట్టు అనేది కొంతసేపు ముడి వేసేసుకున్నాను అనమాట. ఎండలు విపరీతంగా ఉన్నాయి అప్పుడు హాలిడేస్లో. అప్పుడు ఊరికి వెళ్ళాం కాబట్టి అప్పుడు వీలు కాకుంటే ఇప్పుడు ఊరి నుంచి వచ్చిన తర్వాత వీడియో పెడుతున్నాను. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయిన తర్వాత మనం మసాలా వంకాయ అనేది వేసేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం వంకాయలు అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసిన తర్వాత మనం ఈ విధంగా కలిపేసుకోవాలి. కిందికి మీదికి మంచిగా కలిపేస్తే కదా వంకాయ అనేది కోపులోనే బాగా మగ్గిపోతుందన్నమాట. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మరొక ప్లేట్ అనేది వేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా ప్లేటు వేసేటప్పుడు సిమ్లేకల్లే పెట్టుకోండి, లేకంటే కనుక మనకు మసాలా పెట్టినది అడుగు అనేది అంటేస్తుంది అనమాట. ఈ విధంగా మంచిగా కలిపేసుకుంటూ బాగా మంచిగా ఏగనీయాలి మసాలా వంకాయ. ఈ విధంగా ఏగిపోయిన తర్వాత మనం ప్లేట్ అనేది ఒక నిమిషం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ విధంగా 2 రెమ్మలు కరివేపాకు వేసేస్తున్నాను. కరివేపాకు మనం కోపులే కాకుండా ఈ విధంగా మళ్ళీ తర్వాత వేసేసుకున్నా కానీ మనకు కరివేపాకు ఫ్లవర్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కరివేపాకు కూడా వేసేసి మళ్ళీ కలిపి ఏం చేస్తుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మనకు కొంచెం మిగిలిన మసాలాలో వాటర్ వేసేసి ఈ విధంగా వాటర్ అనేది వేసేసుకుంటున్నాను. మీకు ఇంకా కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొన్ని వాటర్ అనేది వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకోండి. మనకు మసాలా వంకాయ అనేది ఉడుకుతుంది. మనకు ఈ విధంగా చేసుకుంటే కనుక మసాలా వంకాయ పులుసు కూడా టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కన్నా నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మీరు వీడియోస్ చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. మీరు నన్ను ఈ విధంగా మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ వల్ల మీ ముందుకు అనేది వెళ్తూనే ఉంటాను. మీరు కూడా ఈ విధంగా కర్రీస్ కానీ ఏ వీడియోస్లో కానీ చేసినా కానీ మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి మంచిగా కలిపేసిన తర్వాత ఈ విధంగా ప్లేట్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా ప్లేటు వేసేసుకున్న తర్వాత మనం మధ్య మధ్యలో వచ్చి ఈ విధంగా ప్లేట్ తీసేసి ఈ విధంగా కలిపేసుకుంటూ కలిపేసుకుంటూ ఉండాలి. లేకంటే కనుక మనకు అడుగు అనేది అంటేస్తుంది అన్నమాట. మనకు గ్రేవీ మంచిగా ఇంకా దగ్గరికి కావాలనుకుంటే కొంచెం హైలో పెట్టుకోండి. ఇంకా తక్కువ కావాలనుకుంటే ఈ విధంగా సిమ్లోకి వెళ్ళబెట్టేసుకొని వంకాయ ఉడికినంత వరకు పెట్టేసుకోండి. మనకు ఉప్పు కారం సరిపోకుండా కానీ ఇప్పుడు చూసి వేసుకోండి. నాకైతే ఉప్పు కారం అనేది సరిపోయిందన్నమాట. ఈ విధంగా కలిపేసి ఈ ప్లేట్ అనేది వేసేస్తున్నాను. ఎండకు వేడి చెమటలు అనేది బాగా కారుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ తీసేసి ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. కర్రీ అనేది మంచిగా దగ్గరికి వచ్చేసింది అనమాట. మనకు వంకాయ కూడా మంచిగా ఉడికిపోతుంది ఈ విధంగా చేసుకోవడం వల్ల. ఆ తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా వంకాయ పులుసు కర్రీ రెడీ అండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా ప్లేట్ అనేది వేసేస్తున్నాను. ప్లేట్ అనేది వేసేసి స్టవ్ కూడా బంద్ చేసేసాను అనమాట. వంకాయ కర్రీ అనేది చూడండి, వంకాయ పులుసు. ఆ తర్వాత వచ్చేసి మా బాబు ఈ విధంగా కలుపుకొని తింటున్నారనమాట. మంచిగా ఉందంటే ఉందనే చెప్పాడనమాట. వంకాయ కూడా మంచిగా ఉడికిందని చెప్తున్నాడు. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నన్ను ఈ విధంగా సపోర్ట్ చేస్తూనే ఉండండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.